వాల్మీకి రామాయణంలో ఇప్పటివరకు 5 కాండాల్లోని విశేషాలను తెలుసుకున్నాం. రామాయణ ఇతిహాసంలోని 6 సర్గల్లో బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండంలో విశేషాలు తెలుసుకున్నాం. ఇప్పుడు 6వ సర్గ అయిన యుద్ధకాండలోకి వెళదాం. రామాయణంలో పెద్ద కాండాల్లో ఈ యుద్ధకాండ ఒకటి. రావణుడి బాల్యం, అతను ఎదిగిన విధానం, రాక్షసుల చరిత్ర గురించి పెద్దగా ఉండదు. ఈ వివరాలతో పాటుగానే శ్రీరాముడి అవతార సమాప్తి వరకు ఉత్తరకాండలో ఉంటుంది. యుద్ధకాండతో రామాయణాన్ని ముగించుకున్న తర్వాత ఉత్తర రామాయణాన్ని కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రామాయణంలో 6వ కాండ అయిన యుద్ధకాండలోకి వెళదాం. సుందరకాండలో హనుమ సీతమ్మను లంకలో కనిపెట్టడం, ఆమెకు ధైర్యం చెప్పడం, లంకా దహనం, ఆపై సీతమ్మ జాడ గురించి రాముడికి హనుమ చెప్పడం, ఈ ఘట్టాలను మనం తెలుసుకున్నాం. ఇక లంకపై యుద్ధానికి సిద్ధమవడంతో ఈ యుద్ధకాండ మొదలవుతుంది. సీతమ్మ జాడ కనిపెట్టిన హనుమను శ్రీరాముడు ఎంతో మెచ్చుకున్నాడు. హనుమను ఆలింగనం చేసుకుని గొప్పగా సత్కరించాడు. లంకకు చేరుకోవాలంటే మహాసముద్రాన్ని దాటాలి. అది ఎలాగో శ్రీరాముడికి అర్థం కావడం లేదు. అదే విషయాన్ని రాముడు సుగ్రీవుణ్ణి అడిగాడు. కోట్ల మంది వానర సైన్యంతో సముద్రాన్ని ఎలా దాటాలన్నదే ఇప్పుడు రామ సుగ్రీవుల ముందున్న అతిపెద్ద సమస్య. కానీ సముద్రాన్ని దాటి లంకపై విజయం సాధిస్తామని సుగ్రీవుడు రాముడికి నమ్మకంగా చెప్పాడు. లంకా నగరానికి వెళ్లేందుకు సముద్రంపై సేతువు నిర్మించాలని సుగ్రీవుడన్నాడు. సముద్రంపై సేతు నిర్మాణమే అద్భుతమైన ఆలోచన అని శ్రీరాముడు అనుకున్నాడు. అంతకన్నా ముందు అసలు లంకా నగరంలో భద్రత ఎలా ఉందో చెప్పాలని హనుమని రాముడు అడిగాడు. అప్పుడు హనుమ దుర్భేద్యమైన లంకానగరం గురించి శ్రీరాముడికి ఇలా వివరంగా చెప్పాడు. లంకానగరం చుట్టూ అతిపెద్ద గోడలున్నాయి. నాలుగు వైపులా భారీ తలుపులున్నాయి. వాటిని ఛేదించటం దాదాపు అసాధ్యం. కోట గోడలపై ఒకేసారి వందల సంఖ్యలో బాణాలు, పెద్ద రాళ్లు, అగ్నిగోళాలు ప్రయోగించే యంత్రాలున్నాయి. వేల మంది సైన్యాన్ని కొద్ది సమయంలోనే ఆ యంత్రాలు సంహరించగలవు. ఇనుముతో తయారు చేసిన వందల శతఘ్నులు లంకలో ఉన్నాయి. ద్వారాల దగ్గర ఆ శతఘ్నులను మోహరించారు. వాటి నుంచి వచ్చే అగ్నిగోళాలు భారీ విధ్వంసాన్ని సృష్టిస్తాయి. నగర ప్రాకార గోడలకు బంగారంతో తాపడం చేశారు. ఆ గోడలు దాటి వెళ్ళటం సామాన్య వీరులకు అసాధ్యం. ఆ ప్రాకారం చుట్టూ పెద్ద పెద్ద కందకాలున్నాయి. ఆ నీటి కందకాల్లో మొసళ్లు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. పొరపాటున ఆ కందకంలో పడిపోతే మొసళ్లకు ఆహారమే. ఆ కందకాల నుంచి లంకలోకి వెళ్లేందుకు పెద్ద పెద్ద వంతెనలున్నాయి. ఆ వంతెనలపై సైనికుల ఇళ్లు ఉంటాయి. వారు అక్కడి నుంచే నిత్యం కాపలా కాస్తుంటారు. ఇక రావణుడికి యుద్ధమంటే అసలు భయమే లేదు, మహావీరుడు. ఇక లంకానగరం దక్షిణ సముద్ర తీరం నుంచి చాలా దూరంలో ఉంది. అక్కడికి వెళ్లేందుకు నౌకా మార్గం కూడా లేదు. అంటే అప్పటికే నౌకలు ప్రయాణించేందుకు ఆ సముద్ర మార్గం పనికి రాదని అర్థం, లోతు తక్కువ అని అర్థం.
లంకానగరంలో లెక్కకందని ఏనుగులు, గుర్రాలు ఉన్నాయి. ఇంత దుర్భేద్యమైన సైన్యంతో సముద్రం మధ్యలో ఉన్న లంకను జయించటం ఏ రాజుకైనా కష్టమే. లంక 4 ద్వారాల దగ్గర లక్షల్లో సైన్యం కాపలా కాస్తోందని హనుమ రాముడికి చెప్పాడు. కోట్ల మంది రాక్షస వీరులు లంకను అనుక్షణం కాపాడుతూ ఉంటారు. అలాంటి సైన్యంలో ఒక భాగాన్ని తాను లంకాదహన సమయంలో సంహరించానని హనుమ రాముడికి వివరించాడు. ఇలా లంకానగరం ఎంత పటిష్టంగా ఉంటుందో హనుమ వివరంగా చెప్పాడు. అలాగే యుద్ధానికి తొందరగా ముహూర్తం నిర్ణయించాలని కూడా హనుమ చెప్పాడు. అప్పుడు రాముడు ఈ రోజునే అద్భుతమైన ముహూర్తమని, వెంటనే యుద్ధానికి బయలుదేరాలని సుగ్రీవుణ్ణి ఆజ్ఞాపించాడు. వానర సైన్యాన్ని నడిపించే సైన్యాధిపతులుగా ఎవరుండాలో రామ సుగ్రీవులు నిర్ణయించారు. వారు నీలుడు, గజుడు, గవయుడు, గవాక్షుడు, ఋషభుడు, గంధమాదనుడు, జాంబవంతుడు, సుషేణుడు. వీరు వానరసేనకు సైన్యాధ్యక్షులు. శ్రీరాముణ్ణి హనుమ, లక్ష్మణుడిని అంగద తమ భారీ శరీరాలతో ఆకాశమార్గంలో తీసుకువెళ్లేందుకు సిద్ధమయ్యారు. మొత్తం సైన్యాన్ని సుగ్రీవుడు నడిపిస్తున్నాడు. ఇలా వానరులంతా ఎగురుతూ దుముకుతూ దక్షిణ సముద్ర తీరం వైపు ప్రయాణమయ్యారు. ఆ వానరులు కోట్ల సంఖ్యలో ఉన్నారు. ఇక ఎక్కడెక్కడి నుంచో వానర సైన్యాలు వచ్చి వీరికి జత కలిశాయి. వారి పేర్లను కూడా రామాయణం వివరించింది. కోట్ల మంది వానరులతో శతబలి అనే వానర రాజు వచ్చాడు. ఎన్నో కోట్ల వానర సైన్యంతో కేసరి, పనసుడు, గజుడు సుగ్రీవుడితో కలిసి ముందుకు కదిలారు. ఈ మహాసైన్యానికి సర్వసైన్యాధ్యక్షుడు నీలుడు. ఇన్ని కోట్ల వానరుల సైన్యం కదులుతున్నప్పుడు భూమి కూడా కంపించింది. ఇప్పటికీ కర్ణాటక సరిహద్దుల వరకు ఉన్న సహ్యాద్రి పర్వత శ్రేణులను దాటుకొని శ్రీరామదండు దక్షిణ తీరం వైపు వెళ్ళిందని రామాయణంలో స్పష్టంగా ఉంది. అంటే ఆనాటి కిష్కింధ ప్రాంతం కర్ణాటకలోనిదే అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఆ పర్వత శ్రేణులను దాటి సముద్ర తీర ప్రాంతానికి శ్రీరాముడు, సుగ్రీవుడు తమ సైన్యంతో చేరుకున్నారు. అక్కడే విడిది చేశారు. వారధి ఎక్కడ ఎలా కట్టాలో అని అందరూ ఆలోచిస్తున్నారు. అక్కడి సముద్రం ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. రాత్రివేళ అలలు తీరాన్ని ముంచేస్తున్నాయి. అంత ఉద్ధృతమైన సముద్రాన్ని దాటి లంకకు ఎలా వెళ్లాలా అని రాముడు ఆలోచనలో పడ్డాడు. ఆ రాత్రి అక్కడే అందరూ బస చేశారు. శ్రీరాముడు సీతమ్మను తలుచుకుని బాధపడుతున్నాడు. ఇటు లంకలో రావణుడు తన రాక్షస సైన్యాధ్యక్షులతో పెద్ద సభను నిర్వహించాడు. ఆ సభకు విభీషణ, ఇంద్రజిత్ సహా అందరూ వచ్చారు. విపరీతమైన కోపంతో రావణుడు సభలో ఊగిపోయాడు. ఒక వానరుడు వచ్చి సీతను చూడటమే కాకుండా లంకను దహనం చేయడాన్ని రావణుడు తట్టుకోలేకపోయాడు. వానర సైన్యంతో రాముడు యుద్ధానికి వస్తాడని, త్వరలో యుద్ధానికి సిద్ధంగా ఉండాలని, అందుకు సరైన వ్యూహాలు రచించాలని మంత్రులను ఆజ్ఞాపించాడు. కానీ రావణుడి సైన్యాధ్యక్షులు మాత్రం రాముణ్ణి తక్కువ అంచనా వేస్తూ మాట్లాడారు. మన సైన్యం ముందు, మన శక్తి ముందు ఆ వానర సైన్యం నిలవలేదని ప్రగల్భాలు పలికారు.
పాతాళలోకాన్ని, కుబేరుడి యక్షలోకాన్ని, దేవేంద్రుణ్ణి, ఆఖరికి యముడిని కూడా ఓడించిన రావణుని ముందు రాముడు ఒక లెక్క కూడా కాదని రావణుడి మంత్రులు ప్రగల్భాలు పలుకుతున్నారు. వానర సేనను సంహరించేందుకు ఒక్క ఇంద్రజిత్ చాలని, సుగ్రీవ సైన్యాన్ని ఎదిరించేందుకు నేనొక్కణ్ణి చాలు అని ప్రహస్తుడు రావణుడి ముందు ఆగ్రహంతో అన్నారు. మిగిలిన రాక్షసులు కూడా రావణుడి శక్తిని పొగిడారు. వీరందరి ప్రగల్భాలు చూసిన విభీషణుడు లేచి వారందర్నీ కూర్చోమన్నాడు. అప్పుడు విభీషణుడు ఇలా అన్నాడు, అన్నా రావణ, రాముడు అమిత బలవంతుడు, పైగా యుద్ధంలో గెలవాలి అన్న నిశ్చయంతో వస్తున్నాడు. ఇంత మహాసముద్రాన్ని దాటి లంకానగరంలో చొరబడి ఒక వానరం నగరాన్ని సర్వనాశనం చేయగలదని ఎవరైనా ఊహించారా? హనుమ చేతుల్లో మనం ఇప్పటికీ భంగపడే ఉన్నాం. రాముడు పంపిన దూతే ఇంత శక్తివంతంగా ఉంటే రాముడి శక్తి ఇంకెంత ఉండి ఉంటుంది? మన సైన్యమంతా కలిసినా ఆ రాముణ్ణి ఎదిరించడం సాధ్యం కాదని విభీషణుడు నిక్కచ్చిగా తన మనసులో మాట రావణుడికి చెప్పేశాడు. ఇంకా విభీషణుడు ఇలా అన్నాడు, రావణుడు సీతమ్మను అపహరించాడు. ఇప్పుడు ఆ సీతమ్మే మనందరి పాలిట మృత్యువు కాబోతోంది. అందుకే అన్నా రావణ, సీతమ్మను రాముడి దగ్గరకు చేర్చు, అదే లంకకు శుభం. రాముడితో వైరం లంకకే నాశనం అని విభీషణుడు రావణుణ్ణి సున్నితంగా హెచ్చరించాడు. అన్న మనసు మార్చేందుకు విభీషణుడు చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఇలా అన్నాడు. ఏం చెప్పాడంటే, అన్నగారు, సీతమ్మ ఏ సమయంలో కంటతడి పెడుతూ ఈ లంకలోకి వచ్చిందో ఆ సమయం నుంచి అన్ని అపశకునాలు అశుభాలే కనిపిస్తున్నాయి. ఆఖరికి హోమాల్లో అగ్ని కూడా సరిగ్గా ప్రజ్వరిల్లడం లేదు. ఆహార పదార్థాలు ఎప్పుడూ లేని విధంగా కలుషితమవుతున్నాయి. ఏనుగులు, గుర్రాలు, ఇతర పశువులు చాలా వరకు అనారోగ్యంతో అల్లాడుతున్నాయి. విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. ఇలా ఒకటి కాదు, ఎన్నో అపశకునాలు అశుభాలు చూశాను. నాకే కాదు, లంకలో ఎంతోమంది ఈ అపశకునాలను చూశారు. కానీ నీకు చెప్పడానికి భయపడి చెప్పలేదు. లంకకే చేటు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకే నీకు సవినయంగా చెప్పేదొక్కటే, సీతమ్మను శ్రీరాముడి దగ్గరకు చేర్చు అని విభీషణుడు రావణుడికి వివరంగా చెప్పాడు. చావు మూడినప్పుడు మనిషి మూర్ఖుడిలా ప్రవర్తిస్తాడు. మంచి మాటలు వినే స్థితిలో లేనంత అహంకారంతో మనిషి ప్రవర్తిస్తాడు. పతనానికి దగ్గరగా ఉన్నవారు అహంకారంతోనూ మూర్ఖత్వంతోనూ ఉంటారు. ఆ సమయంలో రావణుడు అలాగే ఉన్నాడు. ఇంత వివరంగా విభీషణుడు చెప్పిన మంచి మాటలను రావణుడు పట్టించుకోలేదు. పైగా విభీషణుణ్ణి నిండు సభలో అందరి ముందు నానా మాటలన్నాడు. విభీషణుడి మీద కత్తి దూశాడు. అతనిపై దాడి చేయాలని చూశాడు. రావణుడు ఆగ్రహంతో ఇలా అన్నాడు, ఓ విభీషణ, రాముడంటే నాకేం భయం లేదు. సీతను అప్పగించే ప్రసక్తే లేదు.
రాముడికి మృత్యు ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని అహంకారంగా రావణుడు మాట్లాడాడు. రావణ సైన్యాధిపతుల్లో ముఖ్యమైనవాడు ప్రహస్తుడు. లంకలోకి చీమ కూడా దూరనంతగా రక్షణ పెంచాలని ప్రహస్తుణ్ణి రావణుడు ఆజ్ఞాపించాడు. అదే సభలోకి అప్పుడే నిద్ర ముగించుకొని కుంభకర్ణుడు కూడా వచ్చాడు. బ్రహ్మ ఇచ్చిన వరంలాంటి శాపం వల్ల కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోతాడు. ఒక్కరోజు మాత్రం మెలకువగా ఉంటాడు. మళ్లీ 6 నెలలు నిద్రపోతాడు. అలా ఒక్కరోజు మెలకువగా ఉన్న రోజే రావణుడు సభ పెట్టాడు. కుంభకర్ణుడు రావణుడి దగ్గరకు వచ్చాడు. కుంభకర్ణుడు నిద్రలో ఉండడం వల్ల అతనికి పూర్తి వివరాలు తెలియవు కాబట్టి రావణుడు జరిగిందంతా చెప్పాడు. సీతమ్మను అపహరించడం, ఆమెను పొందాలని చూడడం, సీతమ్మకు గడువు పెట్టడం, అలాగే సీతమ్మ కోసం రాముడు వానర సైన్యంతో యుద్ధానికి వ్యూహం రచించటం, ఇవన్నీ రావణుడు తన తమ్ముడైన కుంభకర్ణుడితో చెప్పాడు. అప్పుడు కుంభకర్ణుడు కూడా రావణుణ్ణి మందలించాడు. పరాయి స్త్రీ జోలికి వెళ్ళటం తప్పని, సీతను అపహరించకుండా ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని అన్నాడు. అయినా రాజ్యాన్ని కాపాడటం తన విధి కాబట్టి యుద్ధం చేస్తానని చెప్పాడు. సీతమ్మను రాముడికి అప్పచెప్పాలని రావణుడికి అందరూ సలహా ఇచ్చారు. కాని కామంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడే మూర్ఖంగా మరణం వరకు తెచ్చుకున్నాడు. కుంభకర్ణుని తర్వాత మళ్లీ విభీషణుడు లేచాడు. లంకలో ఉన్న రాక్షస వీరులంతా ఏకమైనా సరే రాముణ్ణి ఓడించలేరని సూటిగా చెప్పాడు. అసలు రావణుడు ఇలా మూర్ఖంగా తయారవడానికి కారణం చుట్టూ చేరి అతను చెప్పే ప్రతి మాటకు తలాడించే మీలాంటి భజనపరుల వల్లేనని విభీషణుడు సభలో ఉన్న ప్రముఖులను ఉద్దేశించి అన్నాడు. సీతను తెచ్చిన రోజే రావణుడు కాలసర్పాన్ని ధరించి తిరుగుతున్నాడని, అది సీత రూపంలో ఏదో ఒకరోజు రావణుణ్ణి కాటేయక తప్పదని విభీషణుడు కోపంగా అన్నాడు. ఆ మాటలకు రావణుడి కుమారుడైన ఇంద్రజిత్కి కోపం వచ్చింది. విభీషణుడు ఇంద్రజిత్కి చిన్నాన్నవుతాడు. అప్పుడు ఇంద్రజిత్ ఇలా అన్నాడు, పినతండ్రి, మన రాక్షస జాతిలో పుట్టి మీరిలా మాట్లాడటం పిరికితనం తప్ప మరొకటి కాదు. ఓ రాక్షసులారా, మా వంశంలో పరాక్రమం లేనివారు ఇతనొక్కడే. ఇంద్రుణ్ణి కూడా ఓడించిన నేనొక్కడినే ఆ రామలక్ష్మణులను సంహరించగలనంటూ అందరి ముందు విభీషణుణ్ణి పరిహాసంగా మాట్లాడాడు. అప్పుడు విభీషణుడు నవ్వుకొని, ఇంద్రజిత్, నువ్వు చిన్నపిల్లల మాటలే ఇంకా మాట్లాడుతున్నావు. ఇక్కడ రాముడి వల్ల నీ తండ్రి నాశనం కాబోతున్నాడు. అది తెలుసు కూడా నీ తండ్రికి హాని కలిగించే యుద్ధానికి సై అంటున్నావంటే నువ్వు నీ తండ్రికి మిత్రుడివి కాదు, శత్రువు అని ఇంద్రజిత్ని విభీషణుడు అన్నాడు. ఇలా యుద్ధానికి ముందే విభీషణుడు ఎన్నో విధాలుగా రావణుడికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. అప్పుడు రావణుడికి విభీషణుడిపై విపరీతమైన కోపం వచ్చింది. అప్పుడు రావణుడు విభీషణుణ్ణి ఇలా అన్నాడు, విభీషణ, నువ్వు నాకు తమ్ముడివి కాదు, శత్రువ్వి. ఎవరికైనా ఆపద వస్తే కొందరు బంధువులు వారి ఆపదను చూసి సంతోషిస్తుంటారు. అలాంటి బంధువే నువ్వు. చెడ్డవారితో స్నేహం చాలా ప్రమాదకరం. నీలాంటి వాడితో బంధుత్వం, స్నేహం కూడా ప్రమాదకరమే. ఇలా రావణుడు విభీషణుణ్ణి చాలా మాటలు అన్నాడు. ఈ మాటలు విన్న విభీషణుడు వెంటనే తన మాయాశక్తితో గాల్లోకి ఎగిరి రావణుడికి నమస్కరించి నిల్చున్నాడు.
అతనితో పాటు అతని నలుగురు అనుచరులు కూడా విభీషణుడితో పాటు ఉన్నారు. అప్పుడు విభీషణుడు రావణుడితో చెప్పిన మాటలు చాలా విలువైనవి. అన్నా రావణ, ఎప్పుడూ నీ చుట్టూ ఉంటూ నువ్వేది చెప్పినా భజన చేస్తూ నీకు ఆనందం మాత్రమే కలిగించే మాటలు చెప్పేవాళ్లే నీకు అసలైన శత్రువులు. నీ తప్పులు నీకు చెప్పేవారు దొరకడం అరుదు. వారే నీకు అసలైన మిత్రులు. కానీ విచిత్రం ఏంటంటే మంచి చెప్పేవారు మనకు నచ్చరు. రాముడి చేతుల్లో నీ ఓటమి ఖాయం. నీతో పాటు ఇక్కడ నీకు భజన చేస్తున్న వీరులంతా నశించటం ఖాయం. తండ్రితో సమానమైన నిన్ను బాధపెట్టి ఉంటే క్షమించు. ఇక ఇక్కడ నేను ఉండలేను అని విభీషణుడు తాను చెప్పాల్సిన మాటలు చెప్పి లంకా నగరాన్ని విడిచిపెట్టాడు. రామలక్ష్మణులు ఉన్న చోటికి ఎగురుతూ వెళ్ళాడు విభీషణుడు. రామలక్ష్మణుల దగ్గరకు వెళ్ళాకే ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. జై శ్రీరామ్.